అందరికీ ప్రేస్లడ్. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లడ్. నా జీవితంలో జరిగిన అద్భుతమైన సాక్ష్యం నాలుగవ సాక్ష్యం ఇది. అద్భుతమైన సాక్ష్యం. నేను ఒకటే తీర్మానం చేసుకున్నానండి. తండ్రి, నాలో ఉన్న దుష్టాత్మలు తీసివేసి మీ ఆత్మను నా మీద కుమ్మరించండి. అలా కుమ్మరిస్తే నేను మీ శక్తులు నాకు దయచేస్తే కదా నేను అందరికీ ప్రార్థన చేయగలుగుతాను. నాకు శక్తి లేకపోతే, మీ శక్తి నాలో లేకపోతే నేను ఎలా చేయగలుగుతాను? మీరు అది నాలో ఉన్న దుష్టాత్మలు తీసివేసి మీ ఆత్మ నా మీద కుమ్మరించి మీ శక్తులు నా మీద కుమ్మరించండి. కుమ్మరిస్తే నేను ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నేను ప్రార్థన చేస్తానని తీర్మానం నా తండ్రి దగ్గర తీర్మానం చేసుకున్నాను. అయితే నేను శారీస్ బిజినెస్ చేస్తూ సువార్త ఎక్కువ శాతం నేను సువార్తకే ఇంపార్టెంట్ ఇస్తాను. అలా వెళ్తూ నేను శారీస్ కోసం వెళ్ళేది. కాకపోతే నేను వెళ్ళేది ఏంటంటే సువార్త ప్రకటించడానికి నా టార్గెట్. అయితే నేను వెళ్తూ ఉంటే కొంతమంది ప్రా చాలామంది వరకు నేను ప్రార్థన చేస్తూ ఉంటే మాటలు ఏం మాటలు అంటే, మీరు సిస్టర్ ప్రార్థన చేస్తుంటే నా చేతి మీద ఉన్న రోమాలు తిరుగుతాయి, అది వేరే నాకు అర్థం కాలేదు. అలా చెప్తున్నారు, ఇలా రోమాలు తిరుగుతున్నాయి మీరు ప్రార్థన చేస్తుంటే, మీరు ప్రార్థన చేస్తుంటే కడుపు నొప్పి తగ్గిపోతుంది తగ్గిపోయింది, మీరు ప్రార్థన చేసి వెళ్ళాక రెండో రోజు టుడే ఫోన్ చేసి నాకు జ్వరం తగ్గిపోయింది, మేము భార్యాభర్తల గొడవల్లో ప్రార్థన చేస్తే ఇలాగా అద్భుతం జరిగింది అని చెప్తూ ఉంటే చాలా హ్యాపీనెస్ అండి. అది అసలు చాలా తట్టుకోలేకపోతున్నాను, అంత సంతోషంగా ఉంది. దేవుడు తండ్రి నాకు మీరు ఎంత శక్తిని ఇచ్చారా అని ఆశ్చర్యంగా ఉంది. నాకు అసలు ప్రార్థనే రాని నాకు మీరు అసలు ఇంత శక్తిని నాకు ఇచ్చారా అని ఆశ్చర్యంగా అద్భుత రీతిలో ఉంది. అయితే వాళ్ళు మీరందరూ కూడా ఒక్క విషయం చెప్తున్నాను, నేను మాట తప్పని నా తండ్రికి నేను మాట ఇచ్చాను, తీర్మానం చేసుకున్నాను. ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా నేను తీసుకోను. పోషించే నా దేవుడు మీరు ఉండగా నాకు డబ్బులు ఎందుకు తండ్రి అని నేను తీర్మానం చేసుకున్నాను. అందుకు నేను ఎవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోనండి. ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే నేను తీర్మానం చేసుకున్నాను, నేను మాట తప్పను. నా తండ్రికి మాట ఇచ్చాను, నేను మాట తప్పనండి. కానీ మీ అందరికీ ఒక్క విషయం చెప్తున్నాను, ఒక్క విషయం చెప్తున్నాను ఏంటంటే గతాన్ని వదిలేసేయండి, గతాన్ని వదిలేసేయండి. ఈ క్షణం నుంచి నేను ఎలా మోటివేట్ అవుతాను, ఈ క్షణం నుండి నేను ఏమో ఏమేమి పాయింట్లుగా మార్కులు తెచ్చుకుంటాను, నన్ను నేను ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. పాత మనిషి అండ్ పాత మనిషి ఇంతకు ముందు ఉన్నది అది మొత్తం మార్చి నేను ఇంకా రిఫార్మ్ అవుతాను, ట్రాన్స్ఫార్మ్ అవుతాను. దానిలో నుంచి చాలా మార్పులు తీసుకొని వస్తాను. ఫాస్ట్ యాటిట్యూడ్తో, మంచి ఎనర్జీతో, ప్రతిరోజు ఉత్సాహంతో ఈరోజు మన కోసం ఉంది, ఈరోజు మన కోసం ఉంది అని ఆలోచనతో బ్రతకాలి. ఆనందాన్ని బ్రతకాలి, ఆనందంగా బ్రతకాలండి, ఆనందంగా బ్రతకాలి. అందరి కోసం మనం బ్రతకాలి. మనం అచీవ్ చేస్తూ అందరికీ ఎంతో కొంత చేయగలగాలి. అదే మనిషి జీవితం. దాన్ని వదిలేసి చాలామంది గతంలో ఉంటూ ఆ డిప్రెషన్లో కొనసాగుతూ ఆ పదాల్ని, ఆ యంగ్ డిజైన్ని తీసుకొని అసలు ఎందుకండి డిప్రెషన్లో అలాగే ఉంటే ఎలా కుదిరిద్ది అసలు చెప్పండి? అలాగే ఉంటే ఎలా కుదిరిద్ది? అలా ఉండకండి. అలా ఉంటే మాత్రం జీవితం మొత్తం సమాప్తం అయిపోతుంది. అలా కాదు, అలా కాదు, అసలు బ్రతికేది అలా కాదు. ఈ క్షణం మనం మారాలి. ఎలా అంటే మనం ఒకరికి సహాయం చేసే విధంగా ఉండాలి. అవకాశం ఉంటే మనం కన్ఫామ్గా ఒకరికి సహాయం చెయ్యాలి. అందులో ఆనందం ఉంటుంది. అసలు మారాలండి, మారాలి. గతాన్ని వదిలేయండి, మొత్తం గతాన్ని వదిలేయండి. ఈ క్షణం నుంచి నేను ఎలా మోటివేషన్ అవుతాను, ఈ క్షణం నుంచి నేను ఎమోషనల్ పాయింట్గా మార్కులు తెచ్చుకుంటాను అన్నది మనకి ఇంపార్టెంట్. మారండి, దేవుణ్ణి నమ్మండి, అన్నీ మారిపోతాయి. I love you Jesus, I love you Jesus, I love you Jesus, I love you Jesus అండి, I love you Jesus. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమెన్.